Hi all. ఏంటో ఈ యూట్యూబ్ అంతా ఎటు పోయి ఎటు వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. వెరైటీ వెరైటీ క్యాండిడేట్స్ మొత్తం యూట్యూబ్లోనే కనిపిస్తారా? ఎవ్వరి తీరులో వాళ్ళు మోసాలు చేయడమే వాళ్ళ బతికి తెరువుగా ఎంచుకొని ముందుకైతే పోతూ ఉన్నారనమాట. ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళని కలుగులో ఎలకల్లాగా పెరిగిపోతూ ఉన్నారనమాట. అంటే కలుగు లోపల ఉన్న ఎలకల్ని మనం పట్టుకోలేం కదా అన్నిటినీ. సో అవి పిల్లల్ని పెడుతూ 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 మొత్తం నిండిపోద్ది అనమాట. అలా ఉన్న వాటిని పట్టుకోవడం కూడా చాలా కష్టం అనమాట. సో మనమేమో పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాము, అవేమో పెంచుకుంటూ వాటి సంతానాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతాయి అన్నమాట. అలానే యూట్యూబ్ ఫ్యామిలీలు కూడా అలానే సచ్చాయి. ఇక ఈవిడ ఈమె ఈ మహాతల్లేమో కాసేపు కాశీ ప్రయాణం అంటది, కాసేపేమో శ్రీకృష్ణుడికి ఇట్లా చేశానంటది. మళ్ళీ ఈరోజు ఎవరో ఇంటి ముందుకి సన్నాయి వాయించుకుంటూ వస్తే వాళ్ళని పట్టుకొని గంగిరెద్దుని తీసుకొని రాలేదా అంది. మొన్ననేమో చూసి వెంకన్న స్వామి వచ్చాడు అనేసి అన్నది. మళ్ళీ ఈరోజేమో మొన్నొచ్చింది కదా, మొన్న తీసుకొని వచ్చారు కదా అని అంటుంది. మరి మొన్న వచ్చింది దానంతట అది రాలేదు, తీసుకొని వస్తే వచ్చింది. ఆ విషయం మొన్న చెప్పలేదు. మొన్న ఏమందంటే వెంకన్న స్వామి సాక్షాత్తు నడుచుకుంటూ మా ఇంటికి వచ్చేసాడు, సో ఎవరి సపోర్టు లేదు, నన్ను చూడబుద్ధి అయింది వచ్చేసాడు అని చెప్పేసి అన్నది. ఈరోజేమో అతనితోటి మొన్న తీసుకొని వచ్చాడు ఒకతను, నువ్వు మళ్ళీ తీసుకొని రాలేదా, గంగిరెద్దులు ఎన్నున్నాయి నీకు, రెండున్నాయా మూడున్నాయా అని మాట్లాడుతుంది. అంటే గంగిరెద్దులు ఎన్నున్నాయి అనేది ఈవిడికి తెలుసు, ఎవరెవరు వస్తారో తెలుసు, ఎలా చూపించాలో తెలుసు. అయితే మొన్న వచ్చిన గంగిరెద్దును కూడా ఉట్టిగానే అట్లా ఉంచేసి ఆ మనిషిని బయటికి పంపించేసి ఈవిడ వీడియో అయితే తీసుకుంది. ఉట్టికైతే అవి రావు కదా, ఈ రోజుట్లాగా తోలుకొని వస్తేనే వస్తాయి. ఆమె ఆల్రెడీ మాట జారేసింది. మొన్నేమో ఓన్గా వచ్చిందంది, ఇప్పుడేమో తీసుకొని వచ్చారని క్లియర్గా చెప్పింది. <laughs> నిజంగా చెప్పాలంటే ఆవిడ ఎప్పుడేం చెప్తుందో ఆవిడకే అర్థం కావట్లే నిజంగా. మళ్ళీ పైగా ఎవరో సబ్స్క్రైబర్స్ మీద తోసేస్తుంది. ఆమె మనసులో ఉన్నది చెప్పడానికి ఆమె మనసులోనే ఉంచుకుంటే సరిపోతుంది. జనాలకు చెప్పడం కోసం సబ్స్క్రైబర్స్ మీద తోసేస్తే ఎలాగా? ఆ కృష్ణుడి విగ్రహం ఇలా పగిలినట్టు అయింది, సో అది వచ్చిన దగ్గర నుంచి మీరు ఎదురు దెబ్బలు తింటున్నారు అని చెప్పి ఎవరో చెప్పారంట. దాని గురించి కాసేపు మీ అందరికీ సన్నాయి వాయింపుడైతే వాయిచ్చేసింది. సో ఇక్కడ ఎవ్వరు అనరమ్మా, దేవుడైనా కానీ ఏదైనా చిన్న ఇబ్బంది అయితే ఇంకా దేవుణ్ణి దేవుడు కాదు అని అనుకునేంత మూర్ఖులు ఇక్కడ ఎవ్వరు లేరు. సో దయచేసి ప్రతి ఒక్క విషయాన్ని, నెగిటివ్ విషయాన్ని మొత్తం సబ్స్క్రైబర్స్ మీదకి తోసేస్తుంది. అదేందో నాకు అర్థం కాదు. ఈవిడ మంచి ఈవిడ మంచిదని నిరూపించుకోవడానికి సబ్స్క్రైబర్స్ ఆగం కావాలా, వాళ్ళు నాశనం కావాలా, ఈమె ఈమె గొప్పతనాన్ని చూపించుకోవడానికి పక్కోడు నలిగిపోవాలా. సో ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఆ పెయింట్ వేస్తే క్లియర్ అవుతుంది అని చెప్పేసి అనుకుంది. బట్ పెయింట్ వేసిన తర్వాత ఇంకా స్పష్టంగా అయితే కనిపిస్తానే ఉంది. పూజించుకో, దేవుణ్ణి పూజించుకుంటే మాకంటే ఎక్కువ సంతోషించే వాళ్ళు ఎవ్వరు లేరు. మేమే కాదు, అసలు హిందువులందరూ కూడా నువ్వు దేవుణ్ణి పూజిస్తే వాళ్ళు కళ్ళు అప్పగించుకుని మన చక్కగా హ్యాపీగా ఆనందంతో చూస్తూ ఉంటారు నాతో సహా. సో అలాంటిది కాకపోతే దేవుడి పేరు చెప్పిన వీడియోలు తీయడము, పక్షుల పేర్లు చెప్పి వీడియోలు తీయడము, బయట వచ్చిన ఆవు కానీ గంగిరెద్దు కానీ కుక్కలు కానీ, సో వీటన్నిటినీ ఉపయోగించుకుంటూ వీడియో చేయడం అనేది నాకు అస్సలు నచ్చలే. నిజంగా అసలు నాకు కొంచెం కూడా నచ్చలే. ఈవిడేమో ఇలా సన్నాయి నొక్కుళ్ళన్నీ నొక్కుకుంటూ వీడియోస్ చేస్తూ ఉంది. ఇంకొక పక్క మొన్నటిదాకా రచ్చరంబోలా అయిన మీకు పికిల్స్ తెలుసు కదా, కెరీర్ మీద ఫోకస్ పెట్టమ్మా అన్న ఒక డైలాగ్ తోటి ప్రపంచమంతా వ్యాప్తి చెందిన మహాతల్లి, దాంతోపాటు ముగ్గురు అక్కా చెల్లెళ్ళ హిస్టరీలు మొత్తం బయటకు వచ్చినాయి. ఇక ఏంటంటే మళ్ళీ కొత్తగా వేరే పికిల్స్ స్టార్ట్ చెయ్యము, ఇంకా అయిపోయింది, క్లోజ్ చేసేసాము, డబ్బులు కూడా రిఫండ్ చేసేసాము, హాస్పిటలైజ్డ్ అయ్యింది, ఆవిడని ట్రోల్ చేయొద్దు, ఆవిడని ఒక మాట అనొద్దు అనుకుంటూ నంగనాచి వేషాలన్నీ వేసిర్రు. సరే కదా పాపం నిజంగానే హాస్పిటలైజ్డ్ అయ్యింది ఎందుకులే అని చెప్పి చాలామంది యూట్యూబర్స్ అయితే ఇంకా వీడియోలు చేయడం మానేశారు. ఆవిడ ఒక తుంది అని కూడా అందరు మర్చిపోయి ప్రశాంతంగా ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటుంటే ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మళ్ళీ రీబ్యాక్ టూ పాయింట్ ఓ అనుకుంటూ మళ్ళీ వచ్చి చచ్చారు. మళ్ళీ వచ్చి చచ్చి వాళ్ళ పాత నేమ్ ఏదైతే ఉందో కెరీర్ మీద ఫోకస్ పెట్టమ్మా అనే డైలాగ్ని దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఏం చెప్తున్నారంటే, ఇంకా మా పచ్చళ్ళ కోసం మీరు కెరీర్స్ కెరియర్ మీద ఎలాంటి ఫోకస్ పెట్టాల్సిన పని లేదు, చిన్న చిన్న వాళ్ళకు కూడా తినలేని వాళ్ళకు కూడా పావు కేజీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి ఒక దిక్కుమాలిన విషయాన్ని అయితే చెప్పారు. కేజీలు కేజీలు ఎవడు తీసుకోడు మీ దగ్గర, మీ క్వాలిటీని మీ టేస్ట్ని ఎవడు నమ్మేవాళ్ళు లేడు కాబట్టి మీకు గత్యంతరం లేక పావు కేజీలు అనే ఒక కొత్త దాన్ని తీసుకొచ్చారు. మళ్ళీ దానికి యాడ్లు, పైన పూతలు, మేకప్లు, మళ్ళీ ఒక పెద్ద యార్డ్ లాగా ప్రమోషన్స్, ముగ్గురికి ముగ్గురు. అసలు ఇచ్చిన వాళ్ళ మాట ఏంటి, చెప్పిన వాళ్ళ మాట ఏంటి, మీ నోటి డైలాగులు అక్కడా తగ్గించుకోలేదు, ఇప్పుడు తగ్గి తగ్గించుకోలేదు. ఎప్పుడు కూడా మీ డైలాగులు ఎలా మాట్లాడతారనేది ఎక్కడా కూడా తగ్గించుకుంది లేదు. మళ్ళీ ఇప్పుడేమో మేము ఇంతకు ముందులాగా మాట్లాడము, మేము అట్లా మేము ఇట్లా అని శుద్ధ పూస డైలాగులు అన్నీ చెప్తారు. జీవితాన్ని పచ్చడితో పోల్చిన వాళ్ళు మీరేనే తల్లి. ప్రపంచం అంతా పచ్చళ్ళ వైపే చూస్తుంది అన్నంత బిల్డప్ ఇస్తారు మీరైతే. ఇంకా మీ పచ్చళ్ళకు మించిన పచ్చళ్ళు ఏవీ లేవన్నంత ఓవర్ యాక్షన్ అయితే మీ దగ్గర భలే ఉంటుంది. అవి టేస్ట్ దొబ్బి పెడతాయి కానీ ఇంకా మీకైతే యాక్షన్కి ఓవర్ యాక్షన్కి అసలు తేడా తెలియకుండా యాక్టింగ్ చేసేస్తున్నారు అక్క చెల్లెలు. అబ్బబ్బబ్బబ్బా. ఇంకా పెద్దమ్మాయి కొంచెం నయమేమో మీ అందరికంటే. ఆ అమ్మాయి వర్క్ ఏదో ఆ అమ్మాయి చూసుకుంటుంది, ఆ అమ్మాయి వీడియోలు ఏదో ఆ అమ్మాయి చూసుకుంటుంది, పాపం మా అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, ఎందుకు ఆ అమ్మాయిని తిడతారా అని ఒకప్పుడు కొంచెం అనిపించుండే. అంటే మొత్తం కాదు, కొంచెం అనమాట. ఎందుకంటే మీలాగా నోరు తీట అనేది లేదు, ఎక్స్పోజింగ్ అనేది ఉండదు. సో ఈ రెండు లేవు కాబట్టి కూసంతైనా ఆవిడ మీద మంచి ఇంప్రెషన్ అయితే ఉండేది. ఇక ఎప్పుడైతే ఆవిడ హాస్పిటల్లో పడ్డాక ఇంకా మేము చెయ్యము, దయచేసి వదిలేసేయండి అనుకుంటూ సానుభూతి వీడియో చేసిందో, సరేలే పోనీలే అనుకొని అందరూ అందరూ కూడా చక్కగా ఆ మాట విని వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ ఆవిడే ఇంకో వీడియో చేస్తూ మేము రీబ్యాక్ అయిపోయాము, మీరు ఆర్డర్ కావాలంటే ఇలా పెట్టుకోండి అలా పెట్టుకోండి అని ఇంటికి పెద్ద తరహాలో వాళ్ళ వాళ్ళనైతే ఎంత చక్కగా గైడెన్స్ ఇచ్చి నడుపుతుందో చూసిన తర్వాత అయితే నాకు నిజంగా చిరాకేసింది అనమాట. ఆవిడ్ని చూస్తే చాలా చిరాకేసింది. మనము ఏజ్లో పెద్ద అయితే సరిపోదండి, అవతల వాళ్ళని కూడా కంట్రోల్ చేసే శక్తి ఉండాలి. మనకంటే చిన్నవాళ్ళు ఏదన్నా తప్పు చేస్తున్నారంటే ఆ చిన్నవాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపి మీరు ఇలా తప్పు చేయొద్దు, ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని చెప్పే స్టేజ్ ఉంటే అలాంటి వాళ్ళని పెద్దవాళ్ళ కింద పోల్చొచ్చు అనమాట. అలా కాకుండా మీరు ఇదిగో బురద, మీరు బురదలోనే డొల్లండి, బురదలోనే పండండి, ఇక అందులోంచి లేవకండి, అందులోనే కూరుకుపోండి అని చెప్పేసే వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి పెద్దే కాదు కదా, మనుషుల్లో కూడా పెద్ద తరహా అని అయితే అనిపించుకోరనమాట. సో ఈవిడ ఇది ఇప్పుడు అదే పద్ధతి ఫాలో అవుతుంది. మరి ఇంత వరస్ట్గా ఎందుకు ఫాలో అవుతుందో నాకైతే అర్థం కావట్లా. కొంచెమన్నా ఆలోచన లేకుండా బిహేవ్ అయితే చేస్తున్నారు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కూడా. ఇప్పటికైనా కాస్త కళ్ళు తెరుచుకొని మీరు మీ దిక్కుమాలిన ఓవర్ యాక్షన్స్ ఆపేయండి. ఇక చిన్నామైతే మాది మళ్ళీ ఓపెన్ అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి ఏంటంటే మేము ఎత్తము వాట్సాప్ కాల్స్, మేము మాట్లాడము, మేము మనుషుల్ని పెట్టుకున్నాము, సో వాళ్ళే మీ వాట్సాప్ మొత్తం డీల్ చేస్తారు, వాళ్ళే ఆర్డర్స్ లిస్ట్ తీసుకుంటారు, వాళ్ళే ప్యాక్ చేస్తారు, వాళ్ళే మీకు పంపించేస్తారు, ట్రాక్ ఐడీస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మేము ఎవ్వరం మాట్లాడము, కొత్త వాళ్ళని పనోళ్ళని పెట్టుకున్నాము అని చెప్పేసి వీళ్ళ డైలాగులు. ఏంటంటే ఇప్పుడు వీళ్ళని ఎవ్వరు నమ్మట్లేరు కదా, సో కొత్త వాళ్ళని చూసైనా పాపం పోనీలే అనుకుని ఆర్డర్స్ ఇచ్చేస్తారని వీళ్ళ పిచ్చి ఎర్రి అనమాట. ఇంకొకటి ఈ పెద్దామ చిన్నామ విషయంలో నేను కొంచెం క్లారిటీ ఇద్దామనుకుంటున్నాను. పెద్దామంట ఏదో ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతనో ఏదో మొత్తానికి ఒకటి నేను మంచి పని చేయాలనుకున్నాను అదేదో చెప్పిందండి, నాకు గుర్తొచ్చి సావట్లేదు ఇప్పుడు. కానీ నేను మంచి పని చేయాలనుకుంటున్నాను, నేను ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఎప్పుడో అనుకుందంట, అది చెయ్యాలనుకుందంట. అయితే అది చెయ్యాలనుకున్నప్పుడు ఈ రెండో ఆమంట నాది కూడా బిజినెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, నేను డబ్బులు ముంతలో దాపెట్టుకున్నాను, సో అవి కూడా తీస్తాను, ఇప్పుడు నువ్వు నేను కలిపి చేద్దాము అని చెప్పేసి చెప్పిందంట. అరే ఎవరి ఎవరి పెట్టుబడి వాళ్ళది, ఎవరి మంచి వాళ్ళది, మంచిలో కూడా మీ ఇద్దరు షేర్ చేసుకొని మీరిద్దరు ఎంతో కొంత డబ్బులు దాపెట్టుకుందాం అనుకుంటున్నారు చూసారా, అబ్బబ్బబ్బబ్బబ్బా మీ బిజినెస్ తెలివికైతే హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. అంటే ఎవరికి వాళ్ళు పెడితేనేమో ఎక్కువ ఖర్చు అవుతుంది, అలా కాకుండా ఎక్కువ ఖర్చు కాకుండా పెట్టిన పేరేమో ఇద్దరికి రావాలా, ఇక ఇద్దరు కలిసి కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. ప్లస్ పేరైతే బంపర్ ఆఫర్ లాగా వన్ ప్లస్ టూ లాగా మీ ఇద్దరికి మంచి పేరు వచ్చేసేయాల, డబ్బులు మాత్రం తక్కువ పెట్టాలా. ఏమన్నా తెలివితేటలు అబ్బాబ్బా. ఒకరోజు అనుకున్నందుకు పెద్దామ ఒకరోజు మొత్తం పెట్టేసి తర్వాత చిన్నామ అనుకున్నందుకు ఒకరోజు మొత్తం పెడితే ఏమవుతుందంట.
అట్ట కాదు కదా, మళ్ళీ మనీ వేస్ట్ అవ్వద్దు కదా మీకు. మనీ పక్కన ఉండాలి, పాకెట్ మనీ ఖచ్చితంగా ఉండాల్సిందే పక్కన. ఇంక అందుకని మీ ఇద్దరు కలిసి షేర్ చేసుకొని అది పంచాం ఇది పంచాం అని చెప్పి వీడియోలు. ఇప్పుడు ఏంటంటే మీకు కొంచెం జనాల నుంచి సానుభూతి కావాలా. మొన్నటిదాకా పిచ్చి తిట్లు తిట్టారు, అలానే మీరు చేసే పిచ్చేషాలని ఇక బయట పెట్టేశారనమాట. ఇంకా అదంతా కూడా జనాల మైండ్లలో ఉంది కదా. సో దాన్ని తుడవాలంటే మీరు కొంచెం సానుభూతి వీడియోలు చేస్తే ఆ ఎఫెక్ట్ అంతా పోయి మళ్ళీ మీ మీద ఇంతకు ముందులాగా కాస్త ఆలోచించి మంచిగా మాట్లాడతారు అని మీ బిల్డప్ అనమాట. కానీ ఏం ఉపయోగం లేదండి, మీరు చేసే పిచ్చి శకల్ని చూసిన తర్వాత ఎవ ఎవడు మిమ్మల్ని నమ్మను కూడా నమ్మడు. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం అయితే. ఇక మన వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. అలానే మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి, thank you so much. ఇంకొకళ్ళు ఇద్దరు ముష్టోళ్ళు అయితే ఉంటారనమాట. ఇక వాళ్ళ దగ్గరకి వెళ్ళి కామెంట్ పెట్టడానికి చేతగాక వాళ్ళ భజన చేయడానికే అక్కడ కామెంట్ బాక్స్ ఓపెన్ ఉండక ఇక మన ఛానల్లోకి వచ్చి వాళ్ళ భజన కుక్క భజన మొత్తం చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళనైతే ఎవరు పట్టించుకోకండి, నేనైతే అస్సలే పట్టించుకోను. బజార్న పోతుంటే కుక్కలు మురుగుతున్నాయి అన్నట్టుగా నేనైతే వదిలేసుకుంటానన్నమాట. సో మీరు కూడా అలాంటి వాళ్ళ డైలాగులు అయితే వదిలేసేయండి. అందరూ పీస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను నేనైతే ఎప్పుడు కూడా. ఇక వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.